శ్రీ విఘ్నేశాయ నమః, శ్రీ గురుభ్యో నమః, మహాసరస్వతి నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు? చాలామంది ఫోన్ చేస్తున్నారు, వాళ్ళ సమస్యకు పరిష్కారం తెలియజేసుకుంటున్నారు. చాలా సంతోషం. ఆ జ్ఞానం, ఆ సరస్వతి మాత నాకు ఇచ్చిన జ్ఞానాన్ని 10 మందికి పంచాలన్న ఉద్దేశమే తప్ప దీంట్లో ఏదో సాధించాలని చేయాలని నాకు ఉద్దేశం కాదు. ఈరోజు 2024 సంవత్సరంలో వృశ్చిక రాశి వారికి జూలై మాసంలో ఎలా ఉండబోతుంది, వాళ్ళ పనులు అవుతాయా కాదా, ఆర్థికంగా వెసులుబాటు ఉంటుందా లేదా, వ్యాపారంలో ఏమైనా అభివృద్ధి ఉంటుందా లేదా, విద్యార్థులకు ఏమైనా సహాయం జరుగుతుందా, విదేశాలకు వెళ్ళే వారికి ఏదైనా అవకాశం ఉందా, దాని గురించి మాట్లాడతాను. ఈ వృశ్చిక రాశి వారు ఎవరైతే ఉంటారో వారు విశాఖ 1వ పాదము, అనురాధ 4 పాదాలు, జ్యేష్ఠ 4 పాదాలు, ఇది విశాఖ వృశ్చిక రాశిలోకి వస్తుంది. విశాఖ 1వ పాదం వారికి గురు మహర్దశతో జీవితం ప్రారంభమవుతుంది. గురువు 16 సంవత్సరాలు ఉంటాడు, శని 19 సంవత్సరాలు, బుధుడు 17 సంవత్సరాలు, కేతు 7 సంవత్సరాలు, శుక్రుడు 20 సంవత్సరాలు. ఇక అనురాధ నక్షత్రం 4 పాదాల వారికి శని మహర్దశతో జీవితం ప్రారంభమవుతుంది. శని 19 సంవత్సరాలు, బుధుడు 17 సంవత్సరాలు, కేతు 7 సంవత్సరాలు, శుక్రుడు 20 సంవత్సరాలు, రవి 6 సంవత్సరాలు. జ్యేష్ఠ నక్షత్రం వారికి 4 పాదాల వారికి బుధుడు 17 సంవత్సరాలు, కేతు 7 సంవత్సరాలు, శుక్రుడు 20 సంవత్సరాలు, రవి 6 సంవత్సరాలు, చంద్రుడు 10 సంవత్సరాలు. మీరు మీ వయస్సును డిస్ప్లేలో ఇస్తున్నాను, ఒక్కొక్క రాశికి వారి దశలు ఇస్తున్నాను. సుమారుగా మీ వయసును ఒక్కసారి లెక్క కట్టుకుంటే ఏ దశ నడుస్తుందో మీకు తెలుస్తుంది. అది మంచి దశ అయితే పర్వాలేదు, కానీ అదేమైనా చెడు దశ అయితే మాత్రం దాని పరిష్కార మార్గానికి ఆలోచించేయండి. ఎందుకంటే దశలు అనేటివి చాలా సంవత్సరాలుగా ఉంటాయి. శుక్రమహార్దశ 20 సంవత్సరాలు, గురుమహార్దశ 16 సంవత్సరాలు. గురుమహార్దశ వచ్చిందనుకోండి మీకు దాదాపుగా 16 సంవత్సరాల పాటు బాగా ఉన్నట్టే, ఏదో 4-5 సంవత్సరాలు అటు ఇటు ఉండొచ్చు, కానీ బ్రహ్మాండంగా ఉంటుంది. శుక్రుడు వచ్చినా బ్రహ్మాండంగా ఉంటుంది. కాబట్టి యోగకారకమైన గ్రహాలు ఉన్నప్పుడు మనం ఈ వెంపర్లాడవలసిన అవసరం ఉండదు, అది తెలుసుకోండి ముందు. ఇకపోతే జూలై మాసంలో వృశ్చిక రాశి వారికి 6వ ఇంట కుజుడున్నాడు, 7వ ఇంట గురువు ఉన్నాడు, 8వ ఇంట శుక్రుడున్నాడు, 11వ ఇంట కేతు ఉన్నాడు. ఈ 6వ ఇంట కుజుడున్నప్పుడు ఏం జరుగుతుందంటే రియల్ ఎస్టేట్ రంగం కానీ, భూ తగాదాలు కానీ, కోర్టు విషయాలు కానీ, పోలీసు కేసులు కానీ అన్నిటికీ విజయం జరుగుతుంది. మీకు రావాల్సిన స్థలాలు కానీ, మీకు రావాల్సిన బాకీలు కానీ మీరు చక్కగా వారిని అడిగిన వెంటనే మీకు డబ్బులు వస్తాయి. కొంచెం ప్రయత్నం చేస్తే చాలు మీకు వచ్చేస్తాయి. భూములు తగాదాలుండి రిజిస్ట్రేషన్లు కాక రకరకాల ఇబ్బందులు పడుతూ ఉంటే ఈ మాసంలో మీరు ప్రయత్నం చేయండి, మీకు రావాల్సిన భూమి ఖచ్చితంగా వస్తుంది. అందులో అనుమానపడవలసిన అవసరం లేదు. ఎందుకంటే కుజుడు భూమిపుత్రుడు.
పోరాట యోధుడు, ఖచ్చితంగా సాధించి తీరుతాడు. ఇక వృశ్చిక రాశి వారికి మంచి శుభవార్త. ఎందుకంటే ఏడో వెంట గురువు ఉన్నాడు. ఏడో వెంట గురువు ఉంటే వివాహాలు తప్పనిసరిగా అవుతాయి. మీరు ప్రయత్నపూర్వకంగా చేయండి, ఖచ్చితంగా జరుగుతుంది. 100కి 100 రూపాయలు చెప్తున్నాను. మీకు ఈ మాసంలో కనుక ప్రయత్నం చేస్తే మీ వివాహాలన్నీ ఖచ్చితంగా స్థిరపడతాయి, ఒక ఒప్పందానికి వచ్చి కూర్చుంటాయి. ఎందుకంటే ఇప్పుడు లగ్నాలు లేవు, మళ్ళీ ఆగస్టు కానీ లేదా నవంబర్లో కానీ మీకు స్టార్ట్ అవుతాయి. కానీ వివాహం అనేది మీకు ప్రారంభంలోనే మీకు పక్కా అయిపోతుంది. ఎంగేజ్మెంట్ దాకా వెళ్ళి అక్కడ వరకు మీరు శుభంగా ఆగిపోతారు, అన్ని పనులు చేసుకోవచ్చు. ఇకపోతే 8వ ఇంట శుక్రుడున్నాడు. అష్టమ శని, అష్టమ శుక్రుడైనా కానీ మీకు లాభాన్ని చేకూరుస్తాడు. చివరిగా 11వ ఇంట కేతు ఉన్నాడు. ఏకాదశ స్థానములో కేతు ఉండేది ఉంటే మానసికమైన ఉల్లాసము, దేవాలయ సందర్శనాలు, తీర్థయాత్రలు, పెద్దవాళ్లకు కీర్తి ప్రతిష్టలు తెచ్చిపెట్టడం, ఇంటిలో ఒక సౌభ్రాతృత్వాన్ని ఏర్పరచడం, ప్రేమ వాతావరణం చేయడం. కేతువు మనోకారకుడు, మనసును ఇబ్బంది చేస్తాడు. ఆయనే మంచుకున్నాడంటే అందరినీ హ్యాపీగా ఉంటాడు. ఇంటిల్లి పాదిని ఒక దేవాలయంగా మార్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ప్రశాంతమైన వాతావరణం నివసిస్తారు. అలాగే భక్తిభావంతో ఉంటారు. ఉపవాస దీక్షలు చేసేవారు కానీ, ఏదైనా దేవాలయాలకు వెళ్ళేవారు కానీ ఇది చాలా అనుకూలమైన సమయం. మీ తీర్థయాత్రలు వెళ్ళారనుకుంటే మాత్రం ఈ వృశ్చిక రాశి వారు ఈ మాసంలో వెళ్తే వారికి మంచి శుభపరిణామాలు జరుగుతాయి. ప్రయాణాలు ఆటంకాలు జరగవు. విదేశాలకు వెళ్ళాలనుకునేవారు వారికి అనుకూలమైన సమయం. ఇక చిన్న వ్యాపారులే కానీ పెద్ద వ్యాపారులే కానీ ఆర్థికంగా వెసులుబాటు లేని బాధపడుతున్న వారికి శుభవార్త ఇది ఏంటంటే గురువు ఏడవ ఇంట ఉన్నాడు కాబట్టి కమ్యూనికేషన్ ద్వారా వారికి డబ్బులు వస్తాయి, వ్యాపార అభివృద్ధి జరుగుతుంది, మీరు అనుకున్న విధంగా జరుగుతుంది. ఇది జూలై మాసంలో వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతుందో చెప్పాను. చివరిగా ప్రతిసారి jatakam గురించి విశ్లేషిస్తాను. jatakam అనేది చాలా గొప్ప సబ్జెక్ట్. అది గోచారం అనేది డిఫరెంటు, jatakam అనేది డిఫరెంటు. ఎవరి జాతకంలోనైనా కానీ విదేశాలకు వెళ్ళాలనే సంకల్పం కలిగిన వారికి మాత్రమే చెప్తున్నాను. వారికి 9వ ఇల్లు 12వ ఇల్లు కనుక వారికి కరెక్ట్గా కనుక ఉండేది ఉంటే విదేశాలకు వెళ్ళే యోగం ఉంటుంది. ఆ 9వ ఇల్లు 12వ ఇల్లు కనుక లేకపోయేది ఉంటే ఆ యోగం జరగదు. లేదా తల్లిదండ్రుల ఆస్తులు వీరికి దక్కాలన్నా కానీ అదే 9వ ఇల్లు స్థానం చూపెడుతుంది. మీరు భాగ్యవంతులుగా వెలగాలనుకున్నా కానీ, మీ తెలివితేటలతో భాగ్యవంతులుగా ఉండాలనుకున్నా కానీ 9వ ఇల్లు చూపెడుతుంది. తండ్రిని గౌరవిస్తాడా, తండ్రిని జీవితకాలం అతన్ని పోషిస్తాడా అన్న విషయం కూడా 9వ ఇల్లు చూపెడుతుంది. ఈ 9 అనేది చాలా చాలా గొప్ప సంఖ్య. ఆ 9వ లగ్నం నుంచి 9వ ఇల్లు చాలా ముఖ్యమైనది. మనకు 1, 5, 9 స్థానాలు కోణస్థానాలు. ఆ కోణస్థానాలలో ఏ గ్రహాలున్నా, పాపగ్రహాలున్నా లేదా ఇంకా ఏ గ్రహాలన్నా కానీ శుభకారిగా మారిపోతాయి. 5వ స్థానంలో కూడా ఏ గ్రహాలున్నా కానీ మంచిగా మారిపోతాయి. ఇది జ్యోతిష్యం యొక్క గొప్పతనం. ఇకపోతే వివాహం కాకుండా చాలా చాలా నానా యాతనలు పడుతూ ఉంటారు, రకరకాల వాళ్ళని కలుస్తూ ఉంటారు, వేల రూపాయలు ఖర్చు పెడుతూ ఉంటారు, పూజలు పునస్కారాలు అన్నీ అయిపోయి విసిగి వేసారిపోయి ఉంటారు. కానీ నా అభిప్రాయం ప్రకారంగా వారికి 7వ ఇంటి అధిపతి ఎక్కడ ఉన్నాడో చూసి ఆ దశానాథుడు ఎవరు అది కనుక చూస్తే వారికి ఏదైనా లోపం ఉంటే దానికి సంబంధించిన పూజ కనుక చేస్తే ఖచ్చితంగా ఫలితాలు వస్తాయి. అందులో అనుమానపడవలసిన అవసరం లేదు. ఎందుకు చెప్తున్నానంటే మనం పుండో కాడ ఉంటే మందో కాడ పెడుతున్నాం. ఎవరు చూడు జ్యోతిషంలో 7వ ఇంట్లో కనుక రాహు ఉంటే వివాహం కాదు పో అంటున్నారు, కేతు ఉంటే వివాహం కాదు పో, 7వ ఇంట్లో కుజుడు ఉంటే వివాహం కాదు పో. కానీ ఆ రాశి ఏదైతే 7వ ఇల్లు ఉందో అది కుజుడికి మిత్రక్షేత్రం అయితే లాభమే కదా. అలాగే అది రాహు కూడా మిత్రక్షేత్రం అయితే అంత పెద్ద కష్టం కాదు కదా, కేతువు కూడా మిత్రక్షేత్రం అయితే నష్టం కాదు కదా. కానీ అక్కడ గ్రహం కనబడగానే ఇక్కడ నీకు 7వ ఇంట్లో వివాహ స్థానంలో ఇక్కడ కుజుడున్నాడు, నీకు కుజదోషం ఉంది, దీని పరిహారానికి 20,000, 30,000, 1,00,000 రూపాయలు తీసుకుని గుండు చేసేస్తున్నారు. అది జ్యోతిష్యంలో కాదు. అది కొన్ని గ్రహాలు కొన్ని మిత్రగ్రహాలు ఉంటే వాటికి ఏ విధమైన బాధలు ఉండవు. కుజదోషాలకు 2, 5, 7, 11, 12 స్థానాలని చెప్తాం, 8 కూడా చెప్తాం. కానీ అవి మిత్రక్షేత్రాలు అయినప్పుడు మాత్రం కాదు. కుజదోష పరిహారాలకు ఎన్నో ఉపాయాలు ఉన్నాయి, వాటిని సరిచేసుకుంటూ పోతే జరుగుతుంది. కుజదోషం వల్ల వివాహం ఆలస్యం అసలే కాదు, జ్యోతిష్యం ఎక్కడా చెప్పలేదు. చిదురుముదురు చతుర్క్షేత్రంలో కనుక ఉంటే గొడవలవుతాయని చెప్పింది, కానీ మాంగళ్య దోషాలు మరణాలు అనేటివి ఎక్కడా చెప్పలేదు. మరణాన్ని విశ్లేషించాలంటే మాత్రం అది 12వ ఇల్లుకే వస్తుంది, దాంట్లో ఉండబడే వారి jatakam ప్రకారంగా ఉంటుంది. కానీ ఇవన్నీ కూడా రకరకాల విషయాలు చెప్పేసి భయభ్రాంతులకు గురి చేసి వేల రూపాయలు దండుకుంటున్నారు తప్ప అది కాదు. జ్యోతిష్యానికే అవమానం అది. సరి అయిన జ్యోతిష్యుడు సరి అయిన పరిష్కారాన్ని చూపెడతాడు, మీరు ఇలా చేయండి అని చెప్తాడు. జ్యోతిష్యునికి ఉండవలసిన ముఖ్యమైన లక్షణాలలో నిరంతరం చదవడం, జ్ఞానాన్ని సంపాదించడం, పెద్దవారి యొక్క సహకారంతో వారి అనుభవాలను తీసుకోవడం, తను బ్రతికేందుకు గాను ఏదో కొంత ఉపాధి గురించి కానీ తీసుకుంటే కొంత గొప్ప తీసుకొని దైవాన్ని ఆసరగా చేసుకొని జ్యోతిష్యం చెప్పినాడేది ఫలిస్తుంది. కానీ అది బిజినెస్గా మార్చుకుంటే వారి వల్ల జ్యోతిష్యం ఫలించదు. జ్యోతిష్య శాస్త్రమే చెప్తుంది. కాబట్టి మీకు జ్యోతిష్య విశ్లేషణ కావాలని అనుకుంటే, ఇలాంటి సమస్యలకు పరిష్కారం తెలుసుకోవాలనుకుంటే ఈ కింది నెంబర్కు ఫోన్ చేయండి, అపాయింట్మెంట్ తీసుకోండి. రోజుకు 4 జాతకాలే పరిశీలిస్తాను, ఎక్కువగా నాకు సమయం ఉండదు. నా సమయం అంతా చదువుకోవడానికి సరిపోతుంది. చాలా గ్రంథాలు చదవలసిన అవసరం ఉంది, ఇంకా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి నేను బిజినెస్ చేయట్లేదు, దీంతో ఒక జ్ఞానాన్ని సంపాదించి ఇతరులకు సహాయం చేయాలనే ఉద్దేశమే కానీ వేరే ఉద్దేశం కాదు. కాబట్టి మీకు జాతక సమస్యలు కనుక ఉంటే పరిష్కార మార్గానికి ఈ కింది నెంబర్ ఫోన్ చేయండి. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటానండి. మీ Prakash Guru astronumerology. సర్వే జనా సుఖినో భవంతు.